నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నది గుంతకల్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి. ఈరోజు జరిగినటువంటి సంఘటనపై ఆయన స్పందించారు. ఎలా అంటే, అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కల్లూరు వద్ద శనివారం తెల్లవారుజామున మాములూరు గ్రామానికి చెందినటువంటి కొంతమంది రైతులు తమ యొక్క బియ్యాన్ని పాలిష్ చేసుకోవడానికి, అంటే వడ్లను బియ్యంగా మార్చుకోవడానికి కల్లూరుకి వెళ్ళి వాటిని లోడ్ చేసుకొని వస్తుండగా ట్రాక్టర్లో ప్రమాదవశాత్తు గార్లదిన్నె మండలం కల్లూరు వద్ద తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ నలుగురు వ్యక్తులు మృతి చెందారు. గుంతకల్ గుత్తి మండలం మాముడూరు గ్రామానికి చెందిన శ్రీరాములు, శ్రీనివాసులు, నాగార్జున, చిన్న తిప్పయ్య చనిపోయారు. వీరు ప్రయాణిస్తున్న ట్రాక్టర్ను ఓల్వో బస్సు ఢీకొన్న సంఘటన జరిగింది. సమాచారం తెలుసుకున్నటువంటి గుంతకల్ ఎమ్మెల్యే మానవతా దృక్పథంతో ఒక్కొక్కరికి వారి కుటుంబ సభ్యులను ఆదుకునేందుకు గాను 50,000 రూపాయలు తన సొంత ఖర్చు నుంచి ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఎంతైనా కానీ సమయానికి ఆదుకోవడం గొప్ప విషయంగా స్థానిక గ్రామస్తులు వెల్లడించారు. ఏదేమైనా ఒకటేసారి ఇలా ప్రమాదం జరగడం అమానుషకరంగా ఉందని పలువురు బాధను వ్యక్తం.